అందరికీ నమస్కారం అండి. బ్రహ్మముహూర్తంలో పూజలు చేసుకున్నట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకోవడానికి కుదరని వారు సాధ్యమైనంత వరకు పది గంటల లోపు పూజ చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. పన్నెండు దాటిన తర్వాత మాత్రము ఎలాంటి పరిస్థితుల్లో పూజ చేయకూడదు. కొంతమంది ఉదయము సాయంత్రము రెండు పూటల పూజ చేస్తూ ఉంటారు. కొంతమంది ఉదయం మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. మనము ఏ సమయంలో పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి, శివుడిని ఎలా pujisthe శివుడి అనుగ్రహం కలుగుతుంది మొదలైన అనేక విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. మనము సాయంత్రం పూట చేసే పూజ చాలా మంచి ఫలితాలు దక్కుతాయి. సంధ్యా సమయంలో పూజ చేస్తే చాలా పుణ్యం లభిస్తుంది. Sivapuja కనుక చేసినట్లయితే అఖండ పుణ్యం లభిస్తుందనటంలో ఎలాంటి సందేహం లేదు. సోమవారం సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య శివుని ముందు ఒక చిన్న దీపం వెలిగించిన శివుడు చాలా సంతోషపడి కోరిన కోరికలు నెరవేరుస్తాడు. శివుడికి బోళాశంకరుడన్న పేరే ఉన్నది. పురాణాల ప్రకారము శివుడు పార్వతి సాయంత్ర సమయంలో భూమిపైన సంచరిస్తూ ఉంటారు. అందువల్ల శివపార్వతుల అనుగ్రహం కలగాలంటే సోమవారం సాయంత్రం ఖచ్చితంగా దీపారాధన చేయాలి. సాయంత్ర సమయంలో పూజ చేసినట్లయితే ఆ పూజా ఫలితము మామూలుగా చేసే పూజ కంటే వెయ్యి రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఆ సమయంలో దేవతలు ఏ భక్తుడు కోరినా కూడా వారి కోరికలు తప్పకుండా తీరుస్తారు. సాయంత్ర సమయంలో రోజు పూజ చేయలేని వారు కనీసం సోమవారం సాయంత్రమైనా కొబ్బరి నూనెతో శివునికి దీపారాధన చేస్తే అన్యోన్య దాంపత్య జీవితం సిద్ధిస్తుంది. పార్వతీ పరమేశ్వరుల పటానికి గంధంతో బొట్టు పెట్టినట్లయితే చాలా మంచిది. శివుడికి ఇష్టమైన పువ్వులలో గన్నేరు ఒకటి. ఎవరైతే సోమవారము శివుడికి గన్నేరు పూలు సమర్పించి పూజిస్తారో వారికి జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. ఇక శివుడికి చాలా ఇష్టమైనవి బిల్వపత్రాలు. బిల్వపత్రాలతో పూజ చేసిన, శివుడికి అభిషేకం చేసిన శివుడు చాలా సంతోషపడి వాళ్ళ యొక్క కోరికలు తప్పకుండా నెరవేరుస్తాడు. సోమవారము పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడని పురాణాల్లో చెప్పబడింది. సోమవారం రోజు శివాలయంలో ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. సోమవారం రోజు ఉదయాన్నే లేచి స్నానం చేసి ఐదు గంటలకు శివునికి పూజ చేసి పూజా మందిరంలో నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. ఈ ఐదు అక్షరాల మంత్రము చాలా శక్తివంతమైంది. ఇలా చేయటం వల్ల సర్వ పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. సోమవారము సాయంత్రము పరమశివునికి నైవేద్యంగా నేతితో తాలింపు వేసిన దద్దోజనం సమర్పించి పూజ చేసినట్లయితే అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అన్ని నూనెల కంటే ఆవు నెయ్యితో చేసిన దీపారాధన చాలా మంచిది. లక్ష్మీ కటాక్షం కావాలనుకునేవారు ప్రతిరోజు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఆవు నెయ్యి, నువ్వుల నూనె రెండూ కలిపి సాయంత్ర సమయంలో శివుని ముందు గనక దీపం వెలిగిస్తే సర్వ సంపదలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి.
సోమవారము శివునికి ఎండు ద్రాక్ష నైవేద్యంగా పెట్టినట్లయితే కోరిన కోరికలు నెరవేరుతాయి. శివుడికి ఇష్టమైన జాజి, గరిక, బిల్వదళాలు జిల్లేడు పూలతో పూజిస్తే ఐశ్వర్యప్రాప్తి కలుగుతుంది. పంచామృతంతో శివునికి అభిషేకం చేస్తే శివుడి అనుగ్రహంతో అన్ని కోరికలు నెరవేరుతాయి. కనీసము సోమవారం రోజైనా శివునికి పంచామృతంతో అభిషేకం చేయాలి. సోమవారం రోజున ఉపవాసం చేసిన వారికి ఎంతో పుణ్యం లభిస్తుంది. నెయ్యితో అభిషేకం చేస్తే సంతాన సౌభాగ్యం కలుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శివుడికి చెరుకు రసంతో అభిషేకం చేయాలి. ఎవరైతే సోమవారము శివునికి అభిషేకం చేస్తారో ఖచ్చితంగా శివానుగ్రహం లభిస్తుంది. సోమవారం రోజు పాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. శివుడికి అభిషేకం చేసేటప్పుడు పాల ప్యాకెట్లతో నేరుగా అభిషేకం చేయకూడదు. పాలను గ్లాసులో పోసి అప్పుడు అభిషేకం చేయాలి. సాయంత్రము దేవుడికి చేసే పూజ రాత్రి తొమ్మిది గంటల లోపే ముగించాలి. ఆ తరువాత పూజా మందిరాన్ని మూసేయాలి. దేవతలు దీపం ద్వారా సంతోషిస్తారు. దీపమున్న చోట దేవతలుంటారు. ప్రతిరోజు ఉదయము మూడు గంటల నుండి ఆరు గంటల లోపు చేసే దీపారాధన సర్వశుభాలను కలిగిస్తుంది. ముక్కోటి దేవతలు తులసిలో నివసిస్తారని నమ్ముతుంటారు. అందువలన ప్రతిరోజు ఉదయము తులసికి నీరు పోసి దీపం వెలిగిస్తే సకల సంపదలు చేకూరుతాయి. సాయంత్రము సూర్యాస్తమయంలో తులసికోట దగ్గర దీపారాధన చేస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. సాయంత్రము ఆరున్నర తర్వాత లక్ష్మీదేవిని హారతిచ్చి ఆరాధిస్తే లక్ష్మీ కటాక్షం పొందవచ్చు. సాయంత్ర సమయంలో చీకటి పడిన తర్వాత తులసి ఆకులను తెంపటం కానీ, తులసి చెట్టుకు నీరు పోయటం కానీ, తులసిని తాకటం కానీ చేయకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.